హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంప కాకరకాయలు, చిన్న కాకరకాయలు కూడా అంటారండి. ఇది మా పెరట్లో మొలిసిందండి, పడి మొలిసింది. ఇగో పండిపోయినాయండి, అక్కడక్కడ పండిపోయిన కాయలు. మనం బాగా అబ్జర్వేషన్ చేస్తేనే కనిపిస్తాయండి. ఆకుల్లో కలిసిపోయినాయండి కాయలు కూడా గ్రీన్గా ఉన్నాయి. ఆకులు ఏ విధంగా ఉన్నాయో సేమ్ కాయలు కూడా ఆ విధంగానే చిన్న చిన్నగా ఉన్నాయండి. బాగా గమనించి కోసుకోవాలండి. మీరు కూడా ఈ విధంగా పెంచుకోండి, బాగుంటుంది. ఒక చెట్టు అయితే చాలండి, మొత్తం పాగిపోతుంది, బోలెడన్ని కాయలు వస్తాయి. నాకైతే ఒక పావు కిలో వరకు వచ్చాయండి. బాగా వెతికి చూస్తే అక్కడక్కడ ఉన్నాయి కాయలు. పావు కిలో వరకు వచ్చాయండి. ఇవి అస్సలు చేదుండవండి, మార్కెట్లో దొరకటం చాలా తక్కువ అండి. పెద్ద కాకరకాయలు అయితే దొరుకుతాయి కానీ ఈ చిన్న కాకరకాయలు, కంప కాకరకాయలు దొరకవండి. ఇవి అస్సలు చేదుండవు. ఇవి ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. మంచిగా వీటిని ఉడికించుకోవాలి కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, పావు కిలో వరకు వచ్చాయండి కాయలు. వివిధ పెద్ద సైజు 2 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న, 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్న. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చిన్న సైజు అయితేనే బాగుంటుందండి. చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోండి, మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మంచి ఆయిలు కొద్దిగా పోసుకుందామండి. ఆయిల్ కొద్దిగా పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపు వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఇవి పెద్ద సైజు ఉల్లిపాయ అండి. ఈ విధంగా ఉడికించుకుందాం. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకుందామండి. ఇవి గోల్డెన్ కలర్ రావాలి. ఇవన్నీ కొద్దిగా హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనీయాల. చూసారండి, గోల్డ్ కలర్ వచ్చినాయి ఆనియన్. ఇదో కొద్దిగా పసుపు వేసుకుందామండి. పావు స్పూను పసుపు వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసానండి. ఈ విధంగా కలుపుకోవాలి, మొత్తం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మంచి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. దాంట్లోనే వాటర్ వస్తాయండి, మనం వాటర్ పోయిన అవసరం లేదు. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసానండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా అడుగంటుతూనే ఉందండి, అడుగంటకుండానే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి కట్ చేసి. ఇవి రెండే టమాటాలండి. చిన్న సైజు ముక్కలు కట్ చేసుకొని మీడియం సైజు టమాటా అన్నమాట కట్ చేసి ఇట్లా వేగనీయాలండి బాగా మంచిగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మూత పెట్టి ఇప్పుడు ఉడికించుకోవాలండి. మూత పెట్టి మంచిగా దగ్గరికి ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ టేస్ట్ వస్తుంది అన్నమాట ఇది. అస్సలు కొద్దిగా కారం వేద్దామండి. ఒక్క స్పూన్ వేసానండి కారం. మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. చిన్న స్పూనే వేసానండి. ఈ విధంగా కొద్దిసేపు ఒక కారం వేసిన 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా కానీ లేకపోతే జీలకర్ర ధనియాల పొడి అయినా వేసుకోవాలండి, బాగుంటుంది. మూత పెట్టి ఉడికించుకోవాలండి. అయిపోయిందండి కంప కాకరకాయల కర్రీ రెడీ అండి. ఓకే ఫ్రెండ్స్, కాకరకాయ కర్రీ, కంప కాకరకాయ కర్రీ రెడీ, చిన్న కాకరకాయ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, thank you. కంప కాకరకాయల కర్రీ రెడీ.